Hi friends, welcome to our channel. ముందుగా మనకు సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది ముగ్గులు. ఇంకా చాలా ఉంటాయి, అందులో మెయిన్ ఇంపార్టెంట్ ముగ్గులు ఒకటి. ఆ ముగ్గుల కోసం కొనడానికైతే నేను బేగం బజార్కి అయితే వచ్చాను. ఈ షాపు అడ్రస్ వచ్చేసి స్వస్తిక్ మిర్చి పౌడర్ ఎదురుగానే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు రైట్ సైడ్ నుండి అయితే ఛత్రి దగ్గర నుండి వస్తామన్నమాట, బేగం బజార్ ఛత్రి దగ్గర నుంచి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే ఉస్మానియా హాస్పిటల్ నుండి వచ్చేవే అనమాట. ఈ రెండింటి మధ్యలో ఉంటుందన్నమాట ఈ షాప్ వచ్చేసి. ఇక్కడైతే మనకు wholesale ప్రైస్లోనే ఇస్తారనమాట, retail కూడా. ఇక్కడ ఈ షాప్లో మొత్తము ట్వంటీ ఫైవ్ కేజీస్ ప్యాకెట్స్ అనమాట. ఇవన్నీ ఏది తీసుకున్నా ట్వంటీ ఫైవ్ కేజీసే ఉంటుందంట, ఏ కలర్ అయినా. వీళ్ళ దగ్గర twenty two twenty five colours అయితే ఉంటాయంట మొత్తం కలర్స్. ఇవన్నీ మీకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఈ కలర్స్ అన్నీ కలిపిన కలర్సే, జస్ట్ మనం తీసుకెళ్ళి ముగ్గులో ఫిలప్ చేయడమే అన్నమాట. ఇప్పుడు అన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను, one by one one by one colours. మనకి ఏవైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వెళ్ళి వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఈజీగా తీసి ఇచ్చేస్తారు. లేదంటే అక్కడ కలర్స్ అన్నీ ఇట్లా ఓపెన్ చేసి పెట్టిన బ్యాగ్స్ ఉంటాయి, అందులో మనం సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు తీసిస్తారనమాట. ఆల్రెడీ అయితే చాలా వరకు అయితే ప్యాకెట్స్ చేసి పెట్టారు, ఈజీగా ఉంటుంది ఇవ్వడానికి అని చెప్పేసి. తమ్నైల్లో చూసి టెన్ రూపీస్ ఫర్ కేజీ అని చెప్పారు, ఇక్కడ ఏంటి ట్వంటీ రూపీస్ చెప్తున్నారని అనుకోకండి. ట్వంటీ ఫైవ్ కేజీస్ తీసుకుంటే మనకు టెన్ రూపీస్ నైన్ రూపీస్ చేంజే పడుతుంది. యాక్చువల్గా టెన్ రూపీస్ అనుకోండి, టెన్ రూపీస్ కేజీ పడుతుంది అనమాట. మనము ట్వంటీ ఫైవ్ కేజీస్ ప్యాకెట్ తీసుకున్నట్టయితే టూ ఫార్టీ రూపీసేనండి ట్వంటీ ఫైవ్ కేజీస్ రేట్ అయితే. మనము అపార్ట్మెంట్లో కానీ కిట్టి ఫ్రెండ్స్ కానీ ఎవరైనా రిలేటివ్స్ అయినా సరే అందరూ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అలా కలిసి తీసుకుంటే మనకు ten rupees each one ten రూపీసే పడుతుందండి కేజీ వచ్చేసి. లేదంటే ఇలాగైతే ట్వంటీ రూపీస్ కేజీ పడుతుందన్నమాట. ఇక్కడ బేగం బజార్లో కాబట్టి ట్వంటీ రూపీస్ కేజీ ఇస్తున్నారు. ఇదే మనకు బయట retail అయితే థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉందండి కేజీ. థర్టీ రూపీస్ అయితే మ్యాక్సిమం ఉందన్నమాట ఫర్ కేజీ వచ్చేసి. వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి, ఆర్టీసీ కార్గో ఫెసిలిటీ కూడా ఉందంట వీళ్ళ దగ్గర. అలాగే హైదరాబాద్లో ఎక్కడికైనా పంపిస్తారంట. మనము జస్ట్ కలర్ సెలెక్ట్ చేసి అమౌంట్ పే చేసేస్తే అయిపోతుందండి. మన మనీ పే చేసిన తర్వాత మనమే ర్యాపిడో అలాగా బుక్ చేసుకుంటే వాళ్ళు పంపించేస్తారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇవే అన్నమాట అన్ని సంచులు రంగోలీ కలర్స్ అన్నమాట. ఇవి ముగ్గు ఆల్రెడీ కలిపి పెట్టిన రంగోలీ కలర్స్ అన్నమాట ఇవన్నీ. ఇది each one two forty rupees అన్నమాట. మనకు ఎక్కువ తీసుకుంటే, ఎక్కువ బస్తాలు కనుక తీసుకుంటే తక్కువ చేస్తుండొచ్చండి. ఆల్రెడీ wholesale ప్రైస్ అయితే టూ ఫార్టీ అని చెప్పారు. ఎక్కువ బస్తాలు తీసుకుంటే ఇంకేమైనా కూడా తగ్గించవచ్చు. ఇక్కడ అన్ని ప్యాకెట్స్ ఈ విధంగా చేసి పెట్టారు చూడండి. ఎన్ని కలర్స్ ఉన్నాయో మీరే చూడండి ఇందులో. ఇవన్నీ వన్ కేజీ ప్యాకెట్స్ అన్నమాట. ఇవన్నీ టోటల్ ట్వంటీ టూ కలర్స్ వరకు ఉన్నాయండి ఆల్రెడీ. ఇందులో వైట్ కలర్ కూడా కలర్ ముగ్గు కూడా ఉందండి, వైట్ ముగ్గు.
ఇందులో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ కొట్టేసి వాళ్ళకు వాట్సాప్లో మెసేజ్ చేసేస్తే వాళ్ళే పంపించేస్తారండి. ర్యాపిడోది మనమే పెట్టుకోవాలండి, దానికి డెలివరీ ఛార్జెస్ అనేది, కార్గో అయినా సరే ఏదైనా సరే అండి. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో అందరికీ ఎంతో యూస్ఫుల్ అవుతుందండి. సేల్ చేసుకునే వాళ్ళకైనా సరే, లేదంటే నార్మల్గా రిటైల్ తీసుకునే వాళ్ళకైనా సరే అందరికీ యూస్ఫుల్ అవుతుందండి. బేగం బజార్ అంటే అందరికీ తెలుసు కాబట్టి ఇక్కడైతే మనకు wholesale ప్రైస్లోనే దొరుకుతాయి కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ ఒకదానిపైన ఒకటి పెట్టిన ప్యాకెట్స్ అనేవి కేజీ ప్యాకెట్స్ అండి. ఇది వన్ కేజీ ఉంటుందన్నమాట ఈ కలర్స్ అనేవి. ఈ కేజీ ప్యాకెట్ వచ్చేసి ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అనమాట. ఈ ముగ్గులు ఎలా ఆర్డర్ చేసుకోవాలో నేను డిస్ప్లే పైన నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. వాళ్ళకు మెసేజ్ చేస్తే వాళ్ళు పంపించేస్తారంట, పేమెంట్ చేసేస్తే వాళ్ళే పంపించేస్తామని చెప్పారనమాట. ఈ షాపు కాంటాక్ట్ నెంబరు అలాగే అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బేగం బజార్లో ఈ షాపు ఎక్కడ ఉంది ఏంటి అని మీకు ఈజీగా అర్థమవుతుంది. డైరెక్ట్గా వెళ్ళి తీసుకునే వాళ్ళకు యూస్ అవుతుంది. మనకు ముగ్గు వేయాలంటే ముందు మనకు కావాల్సింది వైట్ కలర్ ముగ్గే కదండి. ఆ కలర్ వైట్ కలర్ ముగ్గు ఇదే. ఇది కూడా ట్వంటీ రూపీస్ కేజీ అంట. అన్నీ వన్ వన్ కేజీ ప్యాకెట్స్ అయితే ఈ విధంగా చేసి ఇలా పెట్టారనమాట. ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని అయితే ముందు పెట్టుకున్నారు. ఇక్కడ ఈ షాప్ అంకుల్ ఏమంటున్నారంటే వాళ్ళ దగ్గర ఎన్ని కలర్స్ దొరుకుతాయంటే twenty two to twenty five colours అయితే దొరుకుతాయి మా దగ్గర అని చెప్పారు. ఈ రంగోలీ కలర్సే కాకుండా గులాలు కూడా దొరుకుతుందంట వాళ్ళ దగ్గర. అన్ని రకాల కలర్స్ అయితే దొరుకుతాయి మా దగ్గర అని చెప్పారు. మా దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, కార్గో ఫెసిలిటీ కూడా ఉందని చెప్పారు. హైదరాబాద్లో ఎక్కడైనా సరే ర్యాపిడో బుక్ చేసుకుంటే పంపించేస్తామని చెప్పారనమాట. మరి వేరే ఊరు వాళ్ళకు కూడా పంపిస్తారా వేరే ఊర్లకు అని అడిగానండి. అది కూడా పంపిస్తాను, కార్గో ఫెసిలిటీ ఉంది కదా, దాంట్లో వేసి పంపిస్తాను. మీరైతే పేమెంట్ చేసేస్తే నేనైతే పంపించేస్తాను ట్వంటీ ఫోర్ అవర్స్లో అని చెప్పారనమాట. వన్ డే వెనక ముందు అయినా సరే అండి ఖచ్చితంగా పంపించేస్తానని అయితే చెప్తున్నారనమాట. నేను డైరెక్ట్ అంకుల్ వాయిసే పెడదాం అనుకున్నాను, బ్యాక్గ్రౌండ్లో బాగా డిస్టర్బెన్స్ వస్తుంది, అందుకే నేను వాయిస్ పెట్టకుండా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. నేను ఈ స్క్రీన్ పైన ఇస్తున్నానండి నా కాంటాక్ట్ నెంబరు, ఆర్డర్ ఎలా చేసుకోవాలనేది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తున్నాను కాంటాక్ట్ నెంబరు. ఈ వీడియో మీ అందరికి ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.